దేహం పంచభూతాల నుంచి ఏర్పడుతుంది. పంచభూతాల తత్వాలతో పంచప్రాణాల సృష్టి అయ్యాయి. పంచప్రాణాలు అగ్నితో ఒకటి, వాయువుతో ఒకటి, ఆకాశతత్వంతో ఒకటి, ప్రాణం పృథ్వీతత్వంతో. ఇవే శివుడి ఐదు ముఖాలు: నకార, మకార, శికార, వకార, యకార. వాటిని ఏ పేర్లతో పిలవచ్చు? అందుకే శివుడిని అఘోర, తత్పురుష, వామదేవుడు ఇలా ఐదు ముఖాలు. మన చేయి ఐదు వేళ్ళు ఉంటేనే అది పూర్తి. ప్రపంచంలో ఏమేమి కనుగొన్నా ఐదు లభిస్తాయి మనకు. భూమి లోపల ఎన్నో వాయువులు ఉన్నాయని అనుకుంటే మన దేహంలో అన్ని వాయువులు ఉంటాయి. అది ప్రాణాయామం ద్వారా, మూల ప్రాణం ద్వారా తల నుంచి బొటన వేలు వరకు ఉంది కదా ప్రాణం. ప్రాణ, అపాన, వ్యాన, సమాన, ఉదాన ఉన్నాయి కదా. ముఖ్యమైనది అందులో ప్రాణం. ఆ ముఖ్య ప్రాణమే హనుమంతుడు. అతడు ఎక్కడుంటాడు? మనలో ఈ నాలుగింటిని నియంత్రిస్తుంటాడు. ఆ వాయువు ఈ వాయువులకు మూలం ఆకాశతత్వం. ఆ వాయుతత్వం ద్వారా ఈ నాలుగు వీటి నుంచి మళ్ళీ సబ్ వాయువులు ఉంటాయి. అవి భూమి లోపల ఉంటాయి, బయట ఉంటాయి. హీలియం ఉంటే మన దేహంలో కూడా హీలియం ఉంటుంది. అందుకే మలం వాసన వస్తుంది. ఆ వాయుశక్తి ఎక్కువైతే మలం వాసన వస్తుంది. అగ్ని వ్యత్యాసం అయినప్పుడు, సమానాగ్ని వ్యత్యాసమైనప్పుడు సమానంగా అది ప్రవహించాలి. దాని పేరులోనే ఉంది. ఆ అగ్ని వ్యత్యాసమైనప్పుడు Acidity. అదేంటి? అపాన వాయువుపై పనిచేస్తుంది. అపాన కిందనున్న ఉదాన వాయువు పనిచేసినప్పుడు అపాన వాయువుపై పనిచేస్తుంది. ఇక్కడి నుంచి వస్తే పులుపు తేపులు వస్తాయి. ఇక్కడి నుంచి వస్తే గ్యాస్ట్రిక్. దుర్గంధపూరిత గాలి గుదద్వారం ద్వారా వెళుతుంది. ఇక్కడి నుంచి వెళితే దుర్గంధపూరిత గాలి వాయువు ద్వారా వెళుతుంది. కనెక్షన్ ఎక్కడుంది? ఇక్కడుంది. ఇక్కడ వ్యత్యాసమైంది ఎలా? ప్రాణం ద్వారా. ప్రాణం తల నుంచి మొదలు బ్రహ్మరంధ్రం ద్వారా. ఇక్కడ ఆలోచనలు వస్తాయి, ఒత్తిడి వస్తుంది, దాని ప్రభావం దీనిపై పడుతుంది. ఆహారంలో Acidity మొదలవుతుంది. ఆహారంలో రుచి కనిపించదు. ఇక్కడ నుంచి నాలుక వరకు ఉంటుంది. నాలుక నుంచి ఇక్కడికి వస్తుంది. కనెక్షన్ ఉంటుంది. ఇలా చూడాలి. పైనుంచి కనెక్షన్ మొదలవుతుంది. ఇక్కడ నుంచి మిగిలిన అన్నింటిలో వ్యత్యాసం మొదలవుతుంది. ఇక్కడ వ్యత్యాసమైంది, అక్కడ వ్యత్యాసమైంది. ఇలా ఉంటే దీన్ని సరిచేసేది ఏది? ప్రాణాయామం. ఎక్కడికి వెళుతుంది ఆ గాలి? ఇక్కడికి వచ్చేది తరువాత. మొదట వెళ్ళేది ఎక్కడికి? మెదడుకు. ఆ మెదడుకు వెళ్ళి అక్కడున్న నరాలను, వేడెక్కిన నాడీ వ్యవస్థను చల్లబరుస్తుంది.
అందుకే ఇది ప్రాణాయామం. మొదట అది వెళ్ళేది ఎక్కడికి? ప్రాణశక్తికి. ముఖ్య ప్రాణం శుభ్రం చేసి ముఖ్య ప్రాణంతో పాటు మరికొన్నింటిని సమానంగా శుభ్రం చేసి సమాన సహాయంతో మరో రెండు ప్రాణాలు అపాన ఉదాన ఏవేవి ఉన్నాయో వాటిని సరి చేసుకుంటూ వెళుతుంది. ఇది ప్రాణాయామం శక్తి. ఆ ప్రాణశక్తిలో ఎక్కువగా ఎక్కడికి వెళ్ళి నిలబడాలి? మన లోపల చైతన్యమైన వెలుగు ఇక్కడ పనిచేస్తుంది, సమానాగ్నిపై పనిచేస్తుంది. ఎక్కడ అగ్ని ఉత్పత్తి చేస్తుంది? ఇక్కడ చేస్తుంది. లోపల చైతన్యకారణ శరీరం ఉంటుంది. ముఖ్యంగా ఎక్కడ పనిచేస్తుంటుంది? పొట్ట వేడెక్కి ఉంటుంది. ఏ అగ్నిని ప్రచోదన చేస్తుంది? అది ఈ భాగంలో జఠరాగ్ని లేదా సమానాగ్ని. ఆంగ్లంలో చెప్పుకుంటే హైడ్రోక్లోరిక్ ఆమ్లాన్ని పీహెచ్ను సరిచేస్తుంది. పీహెచ్ను సరిచేసిన వెంటనే అన్నీ క్రమబద్ధంలోకి వస్తాయి. ఇంజన్ను బాగు చేస్తే బండి నడుస్తుంది సరిగ్గా. ఇంజనే సీజ్ అయితే ఏ వాహనమైనా తుక్కుకు వేయాల్సిందే. ఇంజన్ సీజ్ ముఖ్య కారకులు ఎవరు? డ్రైవర్, అతడే ప్రాణం. ఇంజన్ సమానాగ్ని. ప్రాణాగ్ని ఎవరు? డ్రైవర్. డ్రైవర్ ఆలోచనలు సరిగ్గా ఉంటే ప్రమాదాలు జరగవు, ఇంజన్ సీజ్ కాదు. అతడొక్కడు తప్పు చేస్తే ఇంజన్ పోతుంది, వాహనం పోతుంది, దేహం పోతుంది. అలాగే ఈ దేహం మూల ప్రాణం ఏది? ప్రాణం. రెండో ముఖ్యమైన ప్రాణమేది? సమాన ప్రాణం. వాటి డిపెండెన్స్ మూడు: అపాన, వ్యాన, ఉదాన. అపాన, వ్యాన, సమాన, ఉదాన. ఆ ముఖ్య ప్రాణశక్తి మొదట నియంత్రించడానికి ప్రాణాయామం శబ్దంలోనే తెలుస్తుంది. దేహంలో వాయు వ్యత్యాసాన్ని సరిచేయడానికి వ్యాయామం. వాయు ప్లస్ ఆయామం. ఆయామం అంటే పద్ధతి సంస్కృతంలో. ప్రాణ ప్లస్ ఆయామం, ప్రాణానికి సరిగ్గా వెళ్ళడానికి ఒక పద్ధతి. ప్రాణాయామం ఎందుకు చేయాలి? దేహంలో ప్రాణశక్తి ఎక్కువగా ఉంటే మాత్రమే మనం పని చేయగలుగుతాం. ఆహారం తింటే కండరాలకు శక్తి వస్తుంది, ప్రాణానికి శక్తి రాదు. ప్రాణానికి శక్తి వచ్చేది ఎప్పుడు? ప్రాణవాయువు వెళితే. కొంతమంది చూడడానికి ఇంత లావు ఉంటారు, ప్రశాంతత ఉండదు. ఎందుకు ప్రశాంతత ఉండదు? తల ఎన్నో ఆలోచనలతో నిండిపోయి ఉంటుంది. క్లీన్ చేయాలి కదా. ఒక డబ్బాలో చెత్తను వ్యాక్యూమ్ చేసినట్లే ప్రాణాయామం అంటే. వ్యాక్యూమ్ పెట్టి చూడండి, చెత్తా చెదారంతో అతుక్కుంటుంది. అప్పుడు డబ్బా ఖాళీ అయ్యి తేలికగా అవుతుంది. అలాగే మనసు ఖాళీ అవుతుంది.